అడవి పుట్టగొడుగులు తిని ఓ వృద్ధ జంట మృత్యువాత పడ్డారు. ఉత్తరాఖండ్ పౌరీ జిల్లా శ్రీకోట్ గ్రామంలో ఈ విషాద ఘటన చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే ఉత్తరప్రదేశ్లోని పౌరీ గర్వాల్కు చెందిన మహావీర్ సింగ్, సరోజిని దేవి దంపతులు. వీరు ఆల్మోరా జిల్లాలోని లంగారా ప్రాంతంలో నివసిస్తూ కూలీలుగా పనిచేసేవారు. అయితే మహావీర్ సింగ్ ఆగస్టు 12న తమ దగ్గరలో ఉండే అడవిలో నుంచి పుట్టగొడుగులు తీసుకొచ్చారు. అదే రోజు రాత్రి దంపతులిద్దరూ వాటిని వండుకొని తిన్నారు. కానీ రాత్రి భోజనం చేసిన కొంత సమయానికే వారిరువురి ఆరోగ్యం క్షీణించింది. గమనించిన స్థానికులు ఇద్దరిని అల్మోరా ఆసుపత్రికి తరలించారు. వీరు తిన్న పుట్టగొడుగులు విషపూరితం కావడంతో కొన్ని గంటల్లోనే ప్రభావం చూపాయి. తీవ్ర అనారోగ్యంతో ఉన్న వారిని ఆసుపత్రికి తీసుకెళ్తుండగా మార్గ మధ్యమంలోనే భార్య సరోజినిని మృతి చెందింది. ఆ తర్వాత ఆగస్టు 12న మహావీర్ సింగ్ ను చికిత్స కోసం డెహ్రాడూన్లోని మహంత్ ఇంద్రేష్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఆయన కూడా గురువారం మరణించాడు. ఈ సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని మృతదేహానికి పంచనామా, పోస్ట్ మార్టం పూర్తి చేసి బంధువులకు అప్పగించారు.